హాయ్ హలో అండి, welcome back to our channel Ammuasha Creations. ఇవాళ వీడియో ఏంటి అంటే, ఆల్రెడీ థంబ్‌నెయిల్‌లో చూసే ఉంటారు. మేము ఇవాళ exhibition కి అయితే వెళ్ళామన్నమాట. ఈ exhibition అయితే నిన్ననే స్టార్ట్ అయింది. మేమైతే సెకండ్ డేనే వెళ్ళాము. ఇంకా ఎంట్రీ ఫీజు అయితే ఎయిటీ రూపీస్ అండి. ఒక్కొక్కళ్ళకైతే ఎయిటీ రూపీస్. కాకపోతే మేము సెకండ్ డే వెళ్ళాం కాబట్టి ఫ్రీ అన్నారు. ఫస్ట్ త్రీ డేస్ అయితే ఫ్రీ అంట, ఎంట్రన్స్ ఫీజు లేదని చెప్పారు. ఇదైతే ఎంట్రీలోనే వాటర్ అయితే భలే సెట్ చేశారు. అసలు ఎంత హాయిగా ఎంత ప్రశాంతంగా ఉందో ఆ వాటర్ని చూస్తూ ఉంటుంటే. ఇంకా నెక్స్ట్ లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం జైంట్ వీల్ ఇవన్నీ ఎక్కడానికైతే స్టార్టింగ్లో రైట్ సైడ్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఏమన్నా కొనుక్కోవడానికి అవి అంటే పిల్లలకి కావాల్సిన వాచెస్, ఇంకా లేడీస్కి ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, అవైతే ఇంకా లెఫ్ట్ సైడ్లో అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే రైట్ సైడ్ అయితే వచ్చేసి పిల్లలు కార్ ఎక్కుతా అంటే సరే అని చెప్పేసి అయితే కార్ అయితే ఎక్కించాము. ఫస్ట్ స్టార్టింగ్ మా వాడైతే చాలా భయపడ్డాడు, బాగా ఫ్రీజ్ అయిపోయాడు. ఇంకా కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా వాడు కూడా అసలు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడనమాట. ఇంకా మా పాప గురించి తెలిసిందే కదా, అసలు మామూలుగా ఎంజాయ్ చేయదు, అసలు దేనికి భయపడదండి మెయిన్. అసలు చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది తను. చూడండి స్టార్టింగ్ అసలు ఎంత భయపడ్డాడో, ఇప్పుడైతే అసలు ఎలా నవ్వుతున్నాడో అసలు. ఇంకా నెక్స్ట్ అయితే జంప్ చేసేది ఉంటుంది కదా, అదైతే ఎక్కించామన్నమాట. ఇంకా మా బాబుని ఎక్కిద్దాం అనుకుంటే ఇంకా కార్ ఎక్కేసి ఉన్నాడు కదా, కళ్ళు తిరుగుతాయని చెప్పేసి మేమైతే ఎక్కించలేదు. కాకపోతే మా పాప ఎక్కడం వల్ల ఇంకా తను కూడా ఎక్కుతా అని చికాకు చేసి తన్ని కూడా ఎక్కించాము. ఇంకా అదొక ఫైవ్ మినిట్స్ అయితే ఆడుకున్నారు వాళ్ళు. ఈ జంప్ చేసే దగ్గర అయితే అసలు ఎవరు లేరండి, మా పాప ఒక్కతే ఉంది. అంటే exhibition స్టార్ట్ అయ్యి ఇది సెకండ్ డేనే కాబట్టి మేబీ ఎవరికి తెలియకపోవచ్చు. ఇంకా మా బాబు కూడా చూడండి అసలు మామూలుగా ఆడుకోవట్లేదు. అసలు జంప్ చేయమంటే అసలు వీళ్ళిద్దరు అయితే పరిగెత్తుతున్నారండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అసలు ఏది ఎక్కాలన్నా పిల్లలకైతే ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంకా పెద్దవాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్, వన్ ఫిఫ్టీ రూపీస్ది కూడా ఉన్నాయి. ఇంకా కాకపోతే పిల్లలకైతే మొత్తం ఈచ్ వన్ అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ట్రైన్ అయితే ఎక్కుదాం అనుకున్నాము. కాకపోతే ట్రైన్ది మోటార్ ఏదో పాడైందంట, అందుకోసం అనేసి ట్రైన్ అయితే లేదని చెప్పారు. ఇంకా మా పాప అయితే ఇంకొకటి ఎక్కుతా అని చెప్పిందండి, బైక్ అనమాట అది. అయితే మా బాబుని కూడా ఎక్కిద్దాం అనుకున్నాము, కాకపోతే మినిమం ఏజ్ ఫోర్ ఇయర్స్ అయితే ఉండాలంట. అందుకోసం అయితే మా బాబుని అయితే ఎక్కించలేదు. ఇంకా మా పాప ఒక్కతే అయితే ఎక్కింది. ఇంకా మా బాబు అయితే ఎక్కుతా అనేసి వాళ్ళ అక్కని చూసి నేను కూడా ఎక్కుతా ఎక్కుతా అని ఏడుస్తుంటే మాత్రం ఇంకా పక్కకైతే తీసుకెళ్లారు వాళ్ళ డాడీ.
అసలు మా పాప చూడండి అసలు ఎలా ఎంజాయ్ చేస్తుందో. పాపం తనకి చాలా రోజుల నుండి exhibition కి వెళ్దాం, exhibition కి వెళ్దాం అనేసి అయితే ఉందనమాట. ఇంకా నన్ను అయితే చాలా రోజుల నుండి అడుగుతుంది, మమ్మీ exhibition వెళ్దాం, exhibition ఎప్పుడు పెడతారని చెప్పేసి. అందుకోసం అయితే మేము ఇవాళ వచ్చామన్నమాట. ఇంకా అసలు exhibition వచ్చిన తర్వాత మా పాప అయితే అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేదండి. Okay thank you mummy, thank you daddy అనేసి అయితే బాగా అంటుందన్నమాట. ఇంకా exhibition అనగానే ఇంకా అక్కడ తినడానికి చాలా ఉంటాయి కాబట్టి ఇంకా మేమైతే ఈ వెజ్ మంచూరియా అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా పిల్లల కోసం ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాము. మా పిల్లలు అయితే అసలు అక్కడ గ్రౌండ్ అదంతా చూసేసి అసలు బాగా అయితే ఆడుకున్నారు. ఎందుకంటే మా ఇంటి దగ్గర అయితే ఎక్కువ ప్లేస్ ఉండదండి ఆడుకోవడానికి. అందుకోసం అనేసి ఇంకా మా పిల్లలు అక్కడ గ్రౌండ్ అదంతా చూసి అసలు భలే ఎంజాయ్ చేశారండి. ఇంకా మేము తినేసి పిల్లల కోసం బొమ్మలు అయితే తీసుకుందాం అని చెప్పేసి లెఫ్ట్ సైడ్ అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే బొమ్మలు చాలా ఉన్నాయండి పిల్లల కోసం అయితే. కాకపోతే కొద్దిగా రేట్లు అయితే బయట కంటే ఇక్కడ ఎక్కువే ఉన్నాయి. ఒక ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్ అలా ఎక్స్ట్రానే ఉన్నాయన్నమాట. ఇంకా ఇంక ఇక్కడ లేడీస్కి సంబంధించిన ఇయర్ రింగ్స్, క్లిప్పులు ఇంకా చాలా అయితే ఉన్నాయి. కాకపోతే ఇయర్ రింగ్స్ అయితే ఏది పట్టుకున్నా hundred rupees, one fifty rupees అయితే అని అంటున్నారు. Two hundred rupees, three hundred rupees కూడా అంటున్నారండి. అసలు హండ్రెడ్ బిలో అసలు ఏది లేదు. ఇంకా నేనైతే ఒక జత ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా బ్యాంగిల్స్ కూడా హండ్రెడ్ రూపీస్ అలా అయితే అంటున్నారు. హండ్రెడ్, టూ హండ్రెడ్ అయితే అంటున్నారు. ఇంకా బ్యాంగిల్స్ కూడా అయితే తీసుకున్నాను నేను. ఇంకా మా పిల్లల కోసం అయితే వాచెస్ అయితే తీసుకున్నాము. వాచెస్ కూడా ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ అంటండి. వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్పాడు. మేమైతే హండ్రెడ్కి అడిగాము. ఇక టూ తీసుకుంటున్నాం కాబట్టి ఇంకా టూ హండ్రెడ్కి అయితే ఇచ్చేసాడనమాట. ఇంకా మా పాపకు కూడా గాజులు కూడా తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి. కాకపోతే రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకేం చేస్తాం, పిల్లలు ఇంకా గోల చేస్తారు కాబట్టి కంపల్సరీ ఇంకా exhibition కి రావాల్సిందే. అక్కడ ఎంత రేట్ అంటే అంత రేటు పెట్టి తీసుకోవాల్సిందే, తప్పదనమాట పిల్లల కోసం. అంతేనండి. ఇంక ఇటు నుండి అయితే ఎగ్జిట్ అనమాట. మీరు కూడా exhibition కి వచ్చి ఎంజాయ్ చేసేయండి. వీడియో అయితే చాలామంది చూస్తున్నారని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మా వీడియో ఎలా ఉందో. Thank you for watching.